Hi friends, welcome to our Sonia and family channel. ఈరోజు నేను ఒక డిష్ ప్రిపేర్ చేయబోతున్నాను. సో అది ముల్లంగి వడ. చాలా రోజుల క్రితం చేశాను, అందరూ బాగుందన్నారు. సో ఈరోజు మళ్ళీ ఒకసారి చేస్తున్నాను, ఇలా వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. సో దీనికోసం నేను నైట్ మినపప్పు ఒక గ్లాస్ మినపప్పు నానబోసాను, అది మిక్సీకి వేసి పెట్టాను. అలాగే దీనిలో ముల్లంగి తురుము అనమాట, ఇలా తురిమి పెట్టుకున్నాను. పెద్ద కష్టపడక్కర్లేదు తురమడానికి, ఈజీగా వస్తుంది సాఫ్ట్గా. అండ్ ఇది వచ్చేసి పచ్చిమిర్చి, అల్లం, అలాగే జీలకర్ర వేసాను అనమాట. కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నాను. సో ఇవన్నీ ఇందులో కలుపుకోవాలన్నమాట. సో చక్కగా ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. దీనిలో సరిపడా సాల్ట్ని వేసుకుందాం. మళ్ళీ ఒకసారి చక్కగా కలిసే వరకు మిక్స్ చేసుకుందాం. గ్యాస్ మీద ఆయిల్ హీట్ చేసుకుందాము. ప్యాన్లో తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ వడల్ని ఇందులో వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనం ఈ గారెల్ని ఉడికించుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ సైజులో మనం ముద్దలు తీసుకొని అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా మనం చూసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా కవర్ తీసుకొని కవర్ మీద పెట్టుకొని చక్కగా కొంచెం ఇది ఇలా తడి చేసుకొని లైట్గా ఇలా మరీ మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా, ఇది ముల్లంగి తురుము ఉంటుంది కాబట్టి మీడియంగా చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా ఒక్కొక్కటిగా ఇంకా ఆఫ్ పాస్, ఓకేనా? పాస్ చేసి ఒకసారి గెంటుతో అలా ఉంటా. ఇంకొంచెం లైట్గా డీప్ ఫ్రై చేద్దాం.
ఆపు ఆపు ఇందులో గారెలే తినాలి అంటారు కదా, ఆ గారెల్ని ఎన్నో రకాలుగా చేసుకొని తింటే ఇంకెలా ఉంటుంది, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్టులతో బాగుంటుంది కదా. అయితే ఇలా ముల్లంగి వడ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా ట్రై చేసి చూడండి, నిజంగానే బాగుంటుంది. ఈ గారెలన్నీ కూడా ఒకే సైజులో, ఒకే కలర్లో, అలాగే చూడ్డానికి చాలా క్రిస్పీగా, అలాగే తినడానికి క్రంచీగా, ఇంకా సాఫ్ట్గా. ఆ ముల్లంగి వేయడం వల్ల ఏమవుతుందంటే గారె లోపలంతా సాఫ్ట్గా అనిపిస్తుంది, పైన క్రంచీగా వస్తుందన్నమాట. సో చాలా చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది. ఎక్కడ కూడా ముల్లంగి వేసామనే ఫీల్ రాదు, ఆ ముల్లంగి స్మెల్ కూడా రాదనమాట. కానీ చాలా బాగుంటుంది. వైపు ఇంకొక ప్యాన్ పెట్టాను, పనిలో పని చట్నీ కూడా రెడీ చేసుకుందామని. ఈ గారెలకి నార్మల్గా చట్నీ అయినా, లేదా పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, లేదా చికెన్, మటన్, నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఇలాగ ఏదైనా గ్రేవీతో ట్రై చేయొచ్చు. నేనైతే పల్లీలు కొబ్బరి చట్నీ చేశాను కాంబినేషన్కి. టేస్ట్ చేస్తే మీరు కూడా ట్రై చేసి బాగుంటుంది అని ఖచ్చితంగా నాకు చెప్తారు. ట్రై చేసి చూడండి. అంటే చాలా చాలా ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో చేస్తూ ఉంటారు. కొందరు మినపవడలు, కొందరు బొబ్బర్లు, అలసంద వడలు, ఇంకా పప్పుతో చేస్తారు వడలు, ఇలా రకరకాల బఠానీతో ఇలా రకరకాల వడలు చేస్తుంటారు. దేని టేస్ట్ దానిది. అన్నిట్లో బొబ్బర్లతో చేసిన వడలు, అలాగే మినప వడలు బాగా ఫేమస్. సో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్. కొందరైతే ప్లెయిన్గా వడపిండిలో మరేమి ఇతరత్ర ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలాంటివి ఏం కలపకుండా ప్లెయిన్గా వడ చేసేసి దానిలో నాన్ వెజ్ ఆర్ వెజ్ ఇంట్రెస్ట్గా కాంబినేషన్ తీసుకుంటారు. కొందరు అయితేనేమో ఆ వడపిండిలోనే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కలిపేసి చక్కగా చేస్తారు. అది డైరెక్ట్ ఉత్తవి అంటే కర్రీ కాంబినేషన్ కాకుండా ప్లెయిన్గా తినడానికి కూడా ఆ వడలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలామంది ఇష్టపడతారు కూడా. సో ఈ గారెలు లేదా ఈ వడలు ఎవరికైతే ఇష్టమో వాళ్ళందరూ డిఫరెంట్గా తినడానికి ట్రై చేస్తే కొన్ని కొత్త టేస్ట్లు కూడా చూసినట్టు అవుతుందన్నమాట. సో నేను ఈరోజైతే ఈ ముల్లంగి వడ చేశాను.
సో చాలా బాగా వచ్చాయి కూడా. సర్వ్ చేసుకుందాం. ఈ గారెల్లోకి నేను పల్లీ చట్నీ చేశాను అనమాట. సో ఇంట్లో అందరూ పల్లీ చట్నీతో ఇష్టంగా తింటారు, అండ్ మేము వెజ్ తింటాము కాబట్టి గారెలకి పల్లీ చట్నీ చేశాను. నాన్ వెజ్ అయినా కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అలాగే ఈ గారెల పైన వేడి వేడిగా కొంచెం కొబ్బరి వెల్లుల్లి వేసి మిక్సీ పట్టినటువంటి కారం ఉంటుంది కదా, అది సూపర్ ఉంటుంది. చట్నీ లేకపోయినా జస్ట్ ఆ కారంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది సూపర్ అంతే. నేను అండ్ చాలామంది చాలా చాలా ఇష్టపడతారు. నాన్ వెజ్తో కూడా పనిలేదు, అంత యమ్మీగా ఉంటుందన్నమాట. వేడి వేడి గారెలో ఈ నెయ్యిలో కలిపినటువంటి కొబ్బరి కారం వేసుకొని తింటుంటే వా ఆసమ్. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ ముల్లంగి వడ పల్లి చట్నీ కాంబినేషన్ నాకై నాకైతే సాటిస్ఫై అయినట్లే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.